ప్రపంచపు గొప్ప జంతువుల ప్రదర్శన. ఒకరోజు సూర్యోదయాన అడవిలోని జంతువులన్నీ కలిసి టాలెంట్ షో పెట్టాలని అనుకున్నాయి. అందరూ ఎంతో హ్యాపీగా ఉన్నారు. మొదట నక్క వచ్చింది. అది తన పంజాలతో యాపిల్స్ని జంగ్లింగ్ చేయాలని చూసింది. కానీ అవి దాని ముక్కుపై పడ్డాయి. అది చూసి అందరూ నవ్వుకున్నారు. అప్పుడు నక్క కూడా నవ్వింది. తర్వాత నెమలి వచ్చింది. అది పాట పాడాలని అనుకుంది. కానీ పెద్దగా స్వా అని అరిచింది. అందరూ గట్టిగా నవ్వారు. నెమలి తన అందమైన రెక్కలను ఆడించింది. పాట అయితే రాదు, కానీ అందంగా మాత్రం ఉన్నా అని అనుకుంది. తర్వాత మేక వచ్చింది. నేను పెద్ద రాయిపై జంప్ చేస్తాను అంది. పరిగెత్తాడు. కానీ దూకడం బదులు రాయిపై తడబడి బాల్లా గిర్రున తిరిగి పడిపోయాడు. అందరూ పడి పడి నవ్వారు. చివరగా చిన్న తాబేలు వచ్చింది. అందరూ అది నిద్రపోతారేమో అనుకున్నారు, ఎందుకంటే అది చాలా నెమ్మదిగా ఉంటుంది. కానీ అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఒక చిన్న డ్రమ్ సెట్ తీసుకొచ్చింది. రటాటాట్ బూమ్ క్రాష్ అని మోగించింది. తరువాత మూడు తెలివైన గుడ్ల గూబలు జడ్జిగా చెప్పారు, గెలిచింది అందరూ, ఎందుకంటే మీరు అందరినీ నవ్వించారు. అప్పుడు అందరూ పండ్లు పంచుకొని కలిసి నాట్యం ఆడారు. ఆ రోజు నుంచి అందరూ ఒప్పుకున్నారు, గెలవడం కాదు, సరదాగా గడపడం ముఖ్యమని. ఈ కథలోని నీతి ఏంటి అంటే, ఇతరుల్ని నవ్వించడమే గొప్ప ప్రతిభ.